బుల్లితెర బాహుబలిగా పేరు తెచ్చుకుంది karthika deepam serial. Super hit సీరియల్స్లో టాప్ వన్ ప్లేస్లో మా టీవీలో నిలబడే సీరియల్ కార్తీకదీపం. ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ సెవెన్ టైమ్ స్లాట్కి వెళ్ళిపోగానే మళ్ళీ టాప్ టీఆర్పీ రేటింగ్లో నించుంది కార్తీకదీపం టూ.
ఈరోజు.
ఎపిసోడ్ మాత్రం లక్కీ భాస్కర్ సినిమాలో ఒక సీన్ని రీప్లేస్ చేసినట్టుగా ఉంది కార్తీకదీపం టూ సీరియల్లో. ఈరోజు ఎపిసోడ్లో భాగంగా ఇంటి ఓనర్ వచ్చి అద్దె అడిగితే కార్తీక్ తన సెల్ ఫోన్ ఇచ్చి నేను డబ్బులు ఇచ్చిన తర్వాత ఈ సెల్ ఫోన్ తీసుకుంటానంటూ ఓనర్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. తర్వాత శౌర్య వచ్చి నాన్న ఇల్లు నాకేం నచ్చలేదు అంటుంది. ఇంత ఇన్ని మొక్కలున్నాయి, ఇంత ప్లేస్ ఉంది కదా నాన్న, బాగుంది పదా అంటూ లోపల తీసుకెళ్తాడు శౌర్యాన్ని. ఇక ఆ తర్వాత అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు, కాంచన అందరూ కూడా. అయితే ఇంతలో శౌర్య నాకు ఆకలేస్తుంది అంటే సరే బయటకు వెళ్ళన్నా తిందామంటూ శౌర్యని తీసుకుని దీప కార్తీక్ వెళ్తారు. అక్కడ బజ్జీల బండి దగ్గర బజ్జీ ప్లేట్లు తీసుకుంటాడు. అయితే శౌర్య ఒక ప్లేట్ తిన్న తర్వాత నాకు ఇంకా ఆకలిగా ఉందంటే ఇదిగో రౌడీ నాకేం ఆకలిగా లేదు నువ్వే తినే అంటూ కార్తీక్ తన ప్లేట్ను కూడా శౌర్యకే ఇచ్చేస్తాడు. ఈ సీన్ ఎగ్జాక్ట్గా లక్కీ భాస్కర్ సినిమాలో రీసెంట్గా చూసిన సీన్ని గుర్తు చేస్తూ ఉంది. అయితే ఈ రోజు మిగిలిన కథ ఎలా జరగబోతుంది ఏంటనేది మరింత ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఏదేమైనప్పటికీ సీరియల్ మాత్రం మంచి టీఆర్పీ రేటింగ్తో ముందుకు తీసుకెళ్లడం చెప్పుకోదగ్గ విషయం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.